జై హో గూటూరు అంటూ అభిమానులు గూటూరు శ్రీను జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తెదేపా సీనియర్ నాయకులు గూటూరు శ్రీను పుట్టినరోజును పురస్కరించుకుని మారెళ్ల దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆయన వీరాభిమానులు బర్త్డే కేక్ ను కట్ చేసి గూటూరుకు శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణ టీడీపీ నేతలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తండోపతండాలుగా తరలివచ్చి ఈ వేడుకలో పాల్గొని సందడి చేశారు. అనంతరం ఆసుపత్రిలో రోగులకు మరియు బస్టాండ్ వద్ద ప్రయాణికులకు, భిక్షాటకులకు పాలు, బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో నెలపర్తి అర్జునారావు, వార్డు మెంబర్లు పల్లా ప్రసాద్, తాటిపాక నుకరత్నం, లోవరాజు, ముక్కుడుపల్లి లక్ష్మీ దాసు మరియు అభిమానులు పలు పలు అప్పారావు, తుమ్మిరా తుమ్మి నాగరాజు, పోలయ్య, గూడాల ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారెళ్ల దుర్గాప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
సీనియర్ నాయకత్వం, సీనియర్ నాయకత్వం, జై గుటూరి, జై గుటూరి, జై గుటూరి.
అయ్యో బాబోయ్, లేకపోతే గోల.
ఈ రోజు మా ప్రియమిత నాయకుడైన గూటూరు శ్రీను గారు మా గురువులైన బర్త్డే సందర్భంగా ఈరోజు పాయకరావుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్లో దుప్పట్లు, బ్రెడ్, పాలు, ఫ్రూట్స్ ఆయన ఆధ్వర్యం పంచి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మాది పంచడం జరిగింది. ఆయన ఎన్నో పుట్టినరోజు ఇంకా ఇంకా ఘనఘనంగా చేసుకోవాలని కోరుచున్నాము. కానీ ఆ దేవుడు ఆశీర్వాదం ఇంకా ఆయనకి ఇవ్వాలని కోరుచున్నాము. ఇంకా ఎన్నో కార్యక్రమం ఇంకా జరుపుకోవాలని ఇక్కడ ఉన్న వచ్చిన అందరికీ ఆయన ఆత్మబంధువులైన ఫ్రెండ్స్లు, అభిమానులు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమం చేసుకోవాలని కోరుచున్నాము. ఆ పొదలో ఉన్న ఆయన మన గూట శ్రీను గారు ఎటువంటి కష్టాలు అయినా సరే పరిగెట్టి వస్తారు. అన్నంటే పిలిచి వస్తాడు. పలానా ఇలా హాస్పిటల్లో బాగోలేదంటే పరిగెట్టైనా పడుకున్న లేసైనా సరే వస్తాడు. అంటే మహానుభావుడు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇలా చేసుకోవాలని కోరుచున్నాము. ఈ రోజు పాయకరావుపేటలో కాలువలు కానీ రోడ్లు కానీ ఆయన ఆధ్వర్యంలో చాలా మంచి మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు ప్రజలందరూ కలిసి గ్రౌండ్ లో వాకింగ్ చేయాల చేస్తారంటే ఆయన ఆధ్వర్యంలోనే. ఇంకా ఈ రోజు రోడ్డు వల్ల ఇలా నడుస్తుందంటే మంచి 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 పనులు చేస్తున్నారు. అటువంటి మహానుభావుడు గూటూరు శ్రీను గారు ఇంకా మంచి ఆశీర్వాదం అవ్వాలని భగవంతుడు కోరుచున్నాము. ఇంకా వంద సంవత్సరాలు బతకాలని కోరుచుకుంటున్నాము. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమం చేయలేని ఇంకా భగవంతుడి ఆశీర్వాదం ఇంకా ఇవ్వాలని ఆయనకి తోడు ఉండాలని కోరుచున్నాము.